మీ డయాబెటీస్ నుంచి మీరు రివర్స్ చేయాలంటే ఇక్కడ ఒక పవర్ఫుల్ ఒక మెడిసిన్ ఉంది. అది వచ్చి కంప్లీట్ గా ఫ్రీగానే మీకు దొరకద్ది. అది వచ్చి స్లీప్. సపోజ్ మీ బాడీని వచ్చి ఒక స్మార్ట్ ఫోన్ లాగా మీరు వచ్చి యూజ్ చేస్తుండ్రు, డైలీ వచ్చి మీ బాడీ నుంచి వర్క్ చేస్తుండ్రు, స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తుండ్రు, చాలా యాప్స్ యూజ్ చేస్తుండ్రు, అవతల బ్రౌజ్ చేస్తుండ్రు, అవతల వర్క్ చేస్తుండ్రు. ఆ టైంలో ఏమవుద్ది? మీ బ్యాటరీ వచ్చి డ్రైన్ అవుతా ఉంటది. అదే మీరు వచ్చి వన్స్ చార్జ్ చేసిన అవతల వచ్చి మళ్ళీ వచ్చి మీ స్మార్ట్ ఫోన్ వచ్చి బాగా వర్క్ చేస్తుంది. అదే నాకు వచ్చి మీ బాడీని వచ్చి మీరు డైలీ వర్క్ చేస్తుండ్రు, స్ట్రెస్ గా ఉంది అనేటప్పటికి మీకు ఒక మంచి స్లీప్ దొరికేటప్పటికి వచ్చి మీ బాడీ వచ్చి మళ్ళీ రీఛార్జ్ అవుద్ది. సో దాని నుంచి మనం వచ్చి స్లీప్ వచ్చి అంత ఇంపార్టెన్స్ చెప్తున్నాము. ఎందుకు దాంట్లో వచ్చి సైన్స్ ఏమంటే మీకు వచ్చి నిద్ర వచ్చి చాలా తక్కువగా ఉంది అనేటప్పటికి వచ్చి మీ స్ట్రెస్ హార్మోన్స్ వచ్చి జాస్తి అవుద్ది. లైక్ కార్టిసాల్ అనే హార్మోన్స్ వచ్చి జాస్తి అవుద్ది. అలాగా జాస్తి అయ్యేటప్పటికి వచ్చి మీ బ్లడ్ షుగర్ జాస్తి అవుద్ది. అండ్ సెకండ్ గా వచ్చి మీకు వచ్చి పూర్ స్లీప్, చాలా నిద్ర వచ్చి తక్కువగా ఉందంటే మీ బాడీలో వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి జాస్తి అవుద్ది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ జాస్తి అయ్యేటప్పటికి వచ్చి మీకు డయాబెటీస్ నుంచి రివర్స్ అయ్యేది చాలా కష్టంగా ఉంది. అండ్ థర్డ్ గా వచ్చి మీకు వచ్చి స్లీప్ వచ్చి చాలా తక్కువ ఉందంటే చాలా వచ్చి ఆకలి వేస్తుంది. ఈ గ్రెలిన్ అండ్ లెప్టిన్ హార్మోన్స్ వచ్చి మీకు వచ్చి ఆకలి నుంచి తీసుకొని వస్తుంది. సో దాని నుంచి చాలా వచ్చి జంక్ ఫుడ్స్ క్రేవింగ్ ఉంటుంది మీకు. అదే మీరు వచ్చి 7 to 8 hours of deep sleep వచ్చి మీరు చేసేటప్పటికి వచ్చి మీ ఇన్సులిన్ సెన్సిటివిటీ వచ్చి జాస్తి అవుద్ది, మీ క్రేవింగ్స్ తక్కువ అవుద్ది అండ్ మీ బ్లడ్ షుగర్ వచ్చి బాగా స్టెబిలైజ్ అవుద్ది. అదే మీరు వచ్చి డయాబెటీస్ రివర్స్ నుంచి చాలా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ లో ఉండే నంబర్ వచ్చి మీరు చూసి కాల్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు లైక్ చాలా ఇన్ఫర్మేషన్ ఉందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.